Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరున్నా సరే, ప్రస్తుతం పేరు బలం ఎంత ఉంది, ఏ విధంగా ఉంది అనుకునేటువంటి వాళ్ళు ఎవరున్నా సరే, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఇది. థర్టీ ఎయిట్ ఇయర్స్గా ఒక్క న్యూమరాలజీనే దేశంలో చూసుకున్నా, ఇంటర్నేషనల్గా చూసుకున్నా కూడా డాక్టర్ kiran nehru గారి ఫ్యామిలీ ఈ రోజు వరకు నేమ్ కరెక్షన్స్ ఇస్తూనే ఉంది. అండ్ చాలామంది సక్సెస్ఫుల్ పీపుల్ బయటికి రావడం కూడా జరిగింది. మీ పవర్ కూడా, అంటే మీ పేరులో ఉన్న పవర్ కూడా మీరు తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, స్క్రీన్ మీద డాక్టర్ kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే డెఫినెట్గా అప్రోచ్ అవ్వండి. So coming to subject. Hello sir.
Hello నాన్న.
సో ఇదంతా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి దానికి సంబంధించింది అడుగుతున్నాను.
అవును
ఎందుకంటే ప్రతి ఒక్కరికి పెళ్ళి అనేటువంటిది ఒక వందేళ్ల బంధం, అందులోనే చాలా ఎమోషన్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి అన్నమాట.
అవును అవును చాలా.
పిల్లలు అనండి, లేదంటే కెరీర్ అనివ్వండి, ఏదున్నా సరే ఆ సక్సెస్ఫుల్ లైఫ్ని మనం ఫ్రూట్ఫుల్గా చూడాలి అని అంటే పెళ్లిలోనే చూడగలుగుతాము.
అవును
అయితే సీజన్ బట్టి అడుగుతున్నాను, సిక్స్ జనరల్గా ట్వంటీ ఫోర్ అండ్ ఫిఫ్టీన్ పుట్టినటువంటి వాళ్ళది, ఈ సిరీస్లో పుట్టినటువంటి వాళ్ళది జనరల్గా మనం చూస్తే ఏ కాంబినేషన్లో డేట్ ఆఫ్ బర్త్లో అయినా సరే, లేదు అనుకుంటే ప్లస్లు మైనస్లు చూసుకున్నా సరే, అంటే ఏ నెంబర్లో ఉండొచ్చు, ఏ నెంబర్లో ఉండకూడదు అంటారు అసలు పెళ్ళిలో అంటున్నాను.
నాన్న ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో పుట్టిన వాళ్ళు చాలా అందమైన వాళ్ళు, అందమైన మనసు గల వాళ్ళు. And the way they dress, sari, shirt, pant, ఎవరన్నా సరే చూపులు ఆకట్టునేస్తారు. అంటే వీళ్ళు అట్రాక్ట్ చేయాలని వేసుకోరు, బట్ వాళ్ళ way of dressing will be unique, special. They are people born for love, romance, travel, spirituality, friendship. So ఎక్కడ తగ్గరు వీళ్ళు. వీళ్ళు ప్రేమలో పడితే ఆ ప్రేమని పెళ్ళిలోకి లాక్కెళ్తారు. ఆరోడు సామాన్యుడు కాదు. ఎంత ఖర్చు పెట్టినా తరగని ఆస్తి శుక్రుడు ఇస్తాడు వీళ్ళకి. సో ఎంతైనా ఖర్చు పెట్టు, జాలీ చేయి, ఎంజాయ్ చేయి, సాయంత్రానికి ఖజానా నిండిపోతూనే ఉంటుంది. సో ఆరు పదిహేను ఇరవై నాలుగు పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు. సో ఈ సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు చేసుకోవాలి? సో ఫస్ట్ రెండు సిరీస్లు వద్దు, ఈ రెండు వద్దు అనే సిరీస్ చెప్తాను. సో సిక్స్ అనేది శుక్రుడు అధిపతి, ఈయనకి శత్రువు వచ్చి మెయిన్ శత్రువు సూర్యుడు. సూర్యుడికి శుక్రుడికి పడదు. So one ten nineteen twenty eight పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే మనస్పర్ధలు పీక్స్లో ఉంటాయి. ఇక్కడ ఏం చెప్పినా ఇక్కడ నోనే, ఇక్కడ ఏం చెప్పినా ఇక్కడ నోనే. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే ఒక మిస్అండర్స్టాండింగ్ ఫైరప్ అయిపోతుంది. ప్రేమ అఫెక్షన్ కన్నా కోపాలు, ఈగోస్ డామినేట్ చేస్తాయి. సో ఆరులో పుట్టిన వాళ్ళు వన్లో వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే ఎక్కువ కాలం పట్టదు విడాకులు అవ్వడానికి, అక్కడ గ్రోత్ ఉండదు, కోపం ఎక్కువ ఉంటుంది, ప్రేమ కన్నా కోపాలు డామినేట్ చేస్తాయి. అదేవిధంగా త్రీ Twelve twenty one thirty ఈ త్రీ సిరీస్ని దేవతల సిరీస్, జూపిటర్, బృహస్పతి దేవతల గురువు. ఈ సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ అంటే రాక్షసుల గురువు. సో ఆరు వాళ్ళు మూడు వాళ్ళకి, మూడు వాళ్ళు ఆరు వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే ఇది ధ్వంసం. సో రిలేషన్ పాడవుతుంది, డబ్బులు పాడవుతాయి, కాపురం పాడవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తాయి. ఈ ఆరు మూడు మ్యారేజ్ చేసుకుంటే డైవర్స్ గ్యారంటీ. సో ఆరు వాళ్ళకి బెస్ట్ కాంబినేషన్ వచ్చి మ్యారేజ్కి five fourteen twenty three. Second best వచ్చి one ten nineteen twenty eight. Third వచ్చి సెవెన్ సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్. పెళ్ళో మూడు మూడు వేసాక so best combination six fifteen twenty four వాళ్ళకి seven sixteen twenty five and last best is nine eighteen twenty seven. ఒక one series three series avoid చేసుకోగలిగితే ఆరో సిరీస్ వాళ్ళ కాపురం బాగుంది. ఎందుకంటే ఆరు వాళ్ళు వైఫ్ని సర్ప్రైజ్ చేస్తారు, గిఫ్ట్లు ఇస్తారు, వాళ్ళ ప్రేమ తరగదు నా ఆరు వాళ్ళకి. ఆరు వాళ్ళు ప్రేమ ఎలా చూపిస్తారంటే ఎనీ మూమెంట్, ఇది అకేషన్ కాదు, ఎనీ అకేషన్ ప్రేమ చూపిస్తూనే ఉంటారు. So the wife of six fifteen twenty four born person she very lucky. ఎందుకంటే భార్యని ప్రేమిస్తాడు, పిల్లల్ని అయితే ఇంకా వదలకుండా ఉంటాడు నిమిషం కూడా.
బా
ఇలాంటి కాంబినేషన్ వాడిని పెళ్లి చేసుకోవడం మిస్ చేసుకోకండి మీరు. If you are not in one series and three series, marry him.
right sir. Anyway sir, thank you so much for the information sir. చాలామంది నేమ్ కరెక్షన్స్ కోసం మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ నేషనల్ వైడ్ అయినా ఇంటర్నేషనల్ వైడ్ అయినా సరే kiran nehru గారి ఫ్యామిలీకి సంబంధించింది న్యూమరాలజీ అని అంటే బ్రాండ్ మార్క్ అనమాట, అంటే ట్రస్ట్. సో ప్రతి ఒక్కరికి ఆ పేరు పవర్ ఎంత ఉందో తెలుసుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
సో మీకు ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి, ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి, స్క్రీన్లో నంబర్స్ డైరెక్ట్గా కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మీ పేరు గురించి కొంచెం తెలుసుకోవాలి, ప్లస్ ఉందా మైనస్ ఉందా, ఎందుకంటే పేరులో బలం ఎంత ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్రపంచంలో ఎవరు కూడా ఇలా పేరులో బలం తెలుసుకోండి అని వాయిస్లు ఇవ్వరు. మీ full name, calling name, date of birth నాకు వాట్సాప్ చేస్తే నంబర్స్ రాసుకోండి. నా numbers double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. స్క్రీన్లో ఉన్న ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై వస్తుంది. మీ పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు, మీరు పట్టిందలా బంగారం. పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే నేను సర్టిఫికెట్లో ఏ మార్పులు చేయను, మీ పేరులో ఒక లెటర్ మారుస్తాను. మీరు లైఫ్లో విజయం సాధించేలాగా, ఏ సమస్య కూడా మనకు దగ్గర రాకుండా మీ పేరునే మంత్రంలాగా మార్చి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ వాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకోండి. God bless you.
డెఫినెట్గా అండి. Thank you అండి. Thank you so much doctor Khironn Nehuru గారు.
చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో డెఫినెట్గా మీరు according to numerology name correction చేయించుకొని మీ పేరు బలం పెంచుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరన్నా సరే స్క్రీన్ మీద డాక్టర్ kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.